Nepal ప్రజలు ఒక అమ్మాయిని తమ దేవతలాగా పూజిస్తారు. వారినే కుమారి అని అంటారు. ఈ కుమారీలను మానవ రూపంలో ఉన్న దేవతలుగా వాళ్ళు కొలుస్తారు. తమ ఇష్ట దైవాన్ని తలేజుగా పిలుచుకుంటారు. ఈ ట్రెడిషన్ ను కుమారి పార్థ అని అంటారు. నేపాల్ హిందూ మత గురువులు త్రిషా శాక్య అనే ఒక అమ్మాయిని ప్రస్తుతం దేవతగా ఎంచుకున్నారు. ఈ ఎంపికకు నేపాల్ అధ్యక్షుడి ఆమోదం కూడా చాలా అంటే చాలా అవసరం. కాఠ్మాండూలో జరిగే ఇంద్రజత్ర అనే ఉత్సవంలో వీరిని ఊరేగిస్తారు. ఈ పండుగ ఇంద్రుడిని గౌరవిస్తూ సజీవ దేవతగా ఉన్న కుమారిని భక్తితో కొలవడానికి జరుపుకునే అతిపెద్ద ఉత్సవం. ఈ కార్యక్రమానికి నేపాల్ ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్, ఉన్నతాధికారులు, ప్రజలు ఇలా ఎంతో మంది పాల్గొంటారు. చాలా ఆనందంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. కుమారిగా ఎంపికైన బాలిక తనకు యుక్త వయసు వచ్చే వరకే దేవతగా ఉంటుంది. గుత్తి సంస్థాన్ మేనేజ్మెంట్ కమిటీ సిఫార్సుల మేరకు కుమారీల ఎంపిక జరుగుతుంది. కుమారిగా ఎంచుకోవాలనుకున్న బాలికకు 3 వారాల పాటు కఠిన పరీక్షలను నిర్వహిస్తారు. ఆ పరీక్షల్లో నెగ్గితేనే కుమారిగా నియమించడం నేపాల్ సంప్రదాయంగా వస్తోంది. వంటిపై చిన్న గాయమున్నా కూడా ఈ పరీక్షకు బాలికలు అర్హులు కారు. కుమారిగా ఎంపికయ్యే బాలికకు ధైర్య సాహసాలు, సహనం కూడా ఉండాలి. కాఠ్మాండు, పఠాన్, భక్తాపూర్ కు చెందిన రాజవంశాల నుంచి మాత్రమే కుమారీలను ఎంపిక చేస్తారు. కుమారిగా ఎంపికైన వారు ఎరుపు రంగు దుస్తులను మాత్రమే ధరించాలి. రాజధాని కాఠ్మాండూలోని ఒక పురాతన ఆలయ ప్రాంగణంలో మత ఆచారాల ప్రకారం కుమారీలను ప్రత్యేక సంరక్షణలో ఉంచుతారు. కుమారీల సంప్రదాయం వెనుక చరిత్ర దాగి ఉంది. 12 నుండి 18 శతాబ్దాల మధ్యలో నేపాల్ను మల్లరాజులు పాలించారు. వీళ్ళు తలేజును తమ ఆరాధ్య దేవతగా కొలిచేవారు. నాటి నుంచి నేపాల్లోని హిందువులు తమ ఇష్టదైవంగా తలేజును పూజిస్తున్నారు. అయితే ఈ ట్రెడిషన్ పై ఎన్నో విమర్శలు కూడా ఉన్నాయి. నేపాల్ దేశ కోర్టు ఆదేశాల మేరకు కుమారీలుగా ఎంచుకున్న బాలికలకు ఇప్పుడు చదువు కూడా చెప్పిస్తున్నారు. ఇలా మన ప్రపంచంలోనే ఎన్నో ప్రదేశాల్లో తమ పూర్వీకులు మొదలుపెట్టిన సంప్రదాయాలను ఇంకా పాటిస్తూనే ఉన్నారు.